పితృదోషం తొలగడానికి polalaamavasya రోజున పిండ ప్రదానం ఎలా చేయాలంటే, ఉత్తరాది వారి హిందూ నెలలు పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి తిథి నుంచి మొదలై పౌర్ణమి తిథితో ముగుస్తాయి. అదే సమయంలో దక్షిణాదిలో తెలుగు నెలలు amavasya తిథి తర్వాత వచ్చే పాడ్యమి తిథితో మొదలై అమావాస్యతో ముగుస్తాయి. ఈ నేపథ్యంలో శ్రావణ మాసం చివరి రోజు amavasya ఈ ఏడాది సెప్టెంబర్ 3వ తేదీన వచ్చింది. ఈ అమావాస్యని ఉత్తరాది వారు సోమవతి amavasya అని పిలిస్తే, తెలుగువారు polalaamavasya అని పిలుస్తారు. ఈ polalaamavasya హిందూ మతంలో ఒక ప్రత్యేక రోజుగా పరిగణించబడుతుంది. పిల్లలకు ఆయుస్సుని పెంచే రోజుగానే కాదు, పూర్వీకుల శ్రాద్ధ కర్మలు చేయడం, పిండ ప్రదానం చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. polalaamavasya రోజున పిండదానం ప్రదానం చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని, వారికి మోక్షం లభిస్తుందని నమ్మకం. polalaamavasya రోజున పిండ ప్రదానం చేయడం ద్వారా పూర్వీకులు మోక్షాన్ని పొందుతారు. తద్వారా ప్రజలు పితృ దోషం నుండి విముక్తి పొందుతారు. జీవితంలో సంతోషాన్ని, శ్రేయస్సును కలిగి ఉంటారు. అంతేకాదు, జీవితంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో చివరి రోజు amavasya తిథి సెప్టెంబర్ 3వ తేదీ ఉదయం 5:21 గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ 4వ తేదీ ఉదయం 7:24 గంటలకు ముగుస్తుంది. దీంతో సెప్టెంబరు 3 మంగళవారం మొత్తం amavasya ఘడియలున్నాయి. ఈ రోజున పోలాల అమావాస్యని జరుపుకుంటారు. సెప్టెంబరు 4వ ఉదయం 6:07 వరకు amavasya ఘడియలున్నాయి. అంటే సూర్యోదయానికి amavasya ఉండడంతో ఈ రోజుని కూడా అమావాస్యగానే పరిగణిస్తారు. ఈ amavasya రోజున పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం, పిండ ప్రదానం చేయడం ద్వారా జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. పూర్వీకులకు పిండ ప్రదానం చేయడానికి నియమాలు ఏమిటంటే, పూర్వీకుల మోక్షం కోసం పిండి ప్రదానం చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన తెల్లని బట్టలు ధరించండి. సూర్యోదయ సమయంలో పిండ ప్రదానం చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందువల్ల సూర్యోదయం తర్వాత మాత్రమే పిండి ప్రదానం చేయండి. పరిశుభ్రమైన ప్రదేశంలో పూర్వీకుల చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూర్వీకులకు నీటిని సమర్పించండి. ఆవు పేడ, పిండి, నువ్వులు, అన్నం కలిపి ముద్దలుగా తయారు చేసి పూర్వీకులకు సమర్పించండి. ఇలా తయారు చేసిన ఆహార ముద్దలను పూర్వీకుల పేరుతో శ్రాద్ధ కర్మ నిర్వహించి ప్రవహించే నది నీటిలో నిమజ్జనం చేయాలి. polalaamavasya రోజున పూర్వీకుల శాంతి కోసం బ్రాహ్మణులకు దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దానానికి నువ్వులు, నల్ల నువ్వులు, నీరు, పెరుగు, తేనె, ఆవు పాలు, గంగాజలం, బట్టలు, ధాన్యం మొదలైనవి ఉండాలి. పితృదోషం నుండి బయటపడటానికి పిండ ప్రదానం చేస్తున్నప్పుడు మంత్రాలను పఠించండి.
మతపరమైన గ్రంథాలను చదవండి. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఎవరి కుటుంబంలో నైనా మగవారు లేకుంటే వారి బంధువులు కూడా పిండ ప్రదానం చేయవచ్చు. ఈ పిండ ప్రదానం మతపరమైన ప్రదేశానికి లేదా నది ఒడ్డుకు వెళ్లి చేయవచ్చు. సంవత్సరానికి ఒకసారి polalaamavasya రోజున పిండ ప్రదానం చేయడం తప్పనిసరి. పితృదోషం చాలా తీవ్రంగా ఉంటే జ్యోతిష్కుని సలహాతో పిండ ప్రదానం ఒకటి కంటే ఎక్కువ సార్లు చేయవచ్చు. పిండ ప్రదానం చేస్తున్నప్పుడు నిర్మలమైన మనస్సుతో పూర్వీకులను స్మరించుకోండి. పిండ ప్రదానం తరువాత బ్రాహ్మణులకు ఆహారం అందించండి. పిండ ప్రదానం తర్వాత దానం చేయండి. పిండ ప్రదానం చేసే ముందు పండితుని సలహా తీసుకోవడం మంచిది. పిండ ప్రదానం సమయంలో అన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఎందుకంటే పిండ ప్రదానం అనేది పూర్వీకులను విముక్తి చేయడానికి ఒక పవిత్రమైన ఆచారం. ఈ రోజున మన పూర్వీకులను స్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించడం ద్వారా ఆశీర్వాదం పొందడంతో పాటు పితృ దోషం నుండి కూడా విముక్తి పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.